వేదిక నిర్మించిన అధికారులు, కౌన్సిలర్స్, మిగతా అందరికీ నా యొక్క నమస్కారం. ఇంతకుముందు మేడం గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, జనరల్గా శాసనసభ్యులు రారు ఇట్లా, ఎందుకంటే మీరు ఓటు వేయగానే మర్చిపోతారు, ఆ ఓటు పని అయిపోయింది కాబట్టి ఐదేళ్ల దాకా ఇట్లాంటి పట్టించుకోరు. కానీ నాకు కడుపు నిండా దుఃఖం ఉన్నది సమాజంలో. పేదోడు, లేనోడు, కళ్ళు లేనోడు, కాళ్ళు లేనోడు, కడుపు లేనోడు గురించి కొట్లాడాలని వచ్చిన రాజకీయాలకు. నేను రాజకీయాలకు వచ్చింది ఏదో శాసనసభ్యుడినై, మంత్రినై, కార్లలో తిరగాల, ఏసీ రూములలో, అవన్నీ నేను రాజకీయాలకు రాకముందే అయినాయి. ఏసీ కార్లు, నాలుగంతస్తుల మేడలు. ఇప్పుడు ఇతను ఆలూరు, నేను ఒకరోజు వెళ్తుంటే కలిశాడు. అన్నీ ఉండి, కళ్ళుండి, కాళ్ళుండి మనమే ఇన్ని బాధలు పడుతుంటే ఒక్కరోజు కళ్ళద్దాలు తీసేసి ఒక ఐదు నిమిషాలు పేపర్ చదవలేకపోతే మేము అది కళ్ళు లేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి సమాజంలో కూడా రాజకీయ నాయకులకు ముందు బుద్ధి, జ్ఞానం ఉండాలి. అలా బుద్ధి లేక జ్ఞానం లేక ఈ సమస్య చచ్చిపడ్డది దేశం. పనికిరాని స్కీములకు వేల కోట్లు వృధా చేయటము, కాళ్ళు లేనోడికి ఒక సైకిల్ కొనియకపోవడం, ఇదా రాజ్యం? ఇదా రాజ్యాంగం రాసింది దీని గురించా? దొరికినోడు దొరికినట్లు కమిషన్లు కొట్టతందుకు, దోసుకుంతందుకు ఆఫీసర్లు, రాజకీయ నాయకులు ఈడు ఐదేళ్లలో ఈడెంత దోసుకోవాలా, ముప్పై ఐదేళ్లలో ఆడెంత దోసుకోవాలా? కాబట్టి మనము దయచేసి ముఖ్యంగా ఇట్లాంటి హ్యాండిక్యాప్ కావచ్చు, మెంటల్ హ్యాండిక్యాప్ కావచ్చు, వాళ్ళకు మనం ప్రత్యేకంగా అండగా నిలబడే పరిస్థితి. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు. ఏ సైలెన్స్ ఉండరా? ఎందుకంటే ఆ దేవుడి దృష్టిలో మరి ఏం జరిగిందో, ఏ లోపం జరిగిందో మీకు ఇక్కడ రావటం మాకు బాధాకరం, దుఃఖం. మా చేతులు మేము చేయలేమద్దు. మేము బ్రహ్మదేవుడికి చెప్పి మీకు రాత రాపియలేకపోవచ్చు. కానీ ఈరోజు ఒక శాసనసభ్యుడు ఉన్నాను నేను, ప్రత్యేకంగా పిఎలం పెట్టి ఏ ఊర్లో ఎవరున్నారో అలా చెప్పండి, రప్పియండి, మళ్ళా సమయం దొరకదు.
ఎందుకంటే వాళ్ళ కళ్ళైతే లేవు, కానీ వాడి కడుపు నిండా ఆనందంతో ఉంటాడు. మళ్ళీ వచ్చే జన్మలో మనకన్నా మంచిగా ఉంటారని కోరుకుంటున్నాం. మామూలుగా కాదు అది కష్టం. ఎవరికి అధికారులు కూడా దయచేసి ప్రత్యేకమైన ఒక వాళ్ళ మీద దృష్టి పెట్టండి. అందరన్నీ ఉంటాయి, కాంట్రాక్టులు ఉంటాయి, ఉంటాయి, కాకరకాయలు ఉంటాయి, కాకతీయ ఉంటుంది, చైతన్య కాలేజ్ ఉంటుంది, డాక్టర్లు ఉంటారు. కానీ వాళ్ళు ఇండలకి వెళ్ళలేరు. ఇప్పుడు మా అంకాపూర్ పిల్లవాడు నాకు చిన్నప్పటి నుంచి ఆడుకున్నాడు, నర్సరీకి వచ్చినాడు, చిన్నప్పుడు మాతో ఆడుకున్నాడు కాదు. మరి నేను ఎమ్మెల్యే కాకపోతే పది మంది ఎమ్మెల్యేలు ఎటు పోయినారు? నేను ఎమ్మెల్యే కాకముందు పది మంది ఎమ్మెల్యేలు అయ్యారు. కాబట్టి దయచేసి సమాజం కూడా సర్పంచ్లు కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, ప్రత్యేకంగా దృష్టి పెట్టండి వాళ్ళ మీద. గవర్నమెంట్ నుంచి ఏమి ఇప్పగలుగుతాం? మనం ఉన్నోడేమో ఉన్నాయన్నీ తింటున్నాం, లక్షల కోట్ల అవినీతి చేస్తున్నాం. నాలుగు అంతస్తులు మనకి పెన్షన్ వస్తుంది, హ్యాండిక్యాప్డ్కి పెన్షన్ రాదు. మరి అధికారుల కళ్ళు కాని రావా? అధికారుల కళ్ళు కాని రావా? ఇప్పుడు నేను మన ఎల్మల గ్రామంకి పోయినా, ఆ ఒక్క ఆమె వచ్చింది, రెండు కళ్ళు లేవు, పేదలు ఇద్దరు వచ్చినారు, పెన్షన్ లేదు. మరి అధికారులకు కనవలేదా? మరి నాలుగు అంతస్తుల మేడ ఉన్నోడికి అదే ఊర్లో ఎల్మల ఊర్లో ఇరవై బిగాల పొలం ఉంది, నాలుగు అంతస్తుల మేడ ఉంది, ఆడి పిల్ల మేడల యాభై తులాల బంగారం ఉంది, ఆడికి కారు ఉంది ఇరవై లక్షలు, ఆడి కొడుకు అమెరికాలో అవుతున్నా, ఆడికి పెన్షన్ వస్తున్నాయి ఇంకా రెండు. ఎటువైంది అధికారులు? ఏమైంది అధికారులు? ఎందుకు ఇంత అవినీతికి తయారైంది? సమాజం పట్ల, పేద ప్రజల పట్ల ఎందుకు ఇంత మీకు నిర్లిప్త? ఎవరి సొమ్ము ఎట్లా తింటున్నాం? వాళ్ళు ఇచ్చే జీతాలు, వాళ్ళు వాళ్ళు కట్టే పన్నులు మన జీతాలు. నేను కూడా రెండు లక్షల యాభై వేల జీతం తీసుకుంటున్నాను. ఇంత దారుణమా? కళ్ళు లేనోడికి పెన్షన్ లేదు, కార్లు ఉన్నోడికి పెన్షన్, ఇదేం వ్యవస్థరా? ఎవడు చదువు నేర్పిండు మీకు? ఎవడు ఉద్యోగాలు ఇచ్చిండు మీకు? ఎవరు కోట్లు ఎవరు ఎందుకు వేసిండు? ఇదేమి రాజ్యం? ఇది దొంగల రాజ్యం అయిపోయింది. ఏం రాజకీయాలు? ఏం బీజేపీ, ఏం కాంగ్రెస్, ఏం కాకరకాయ, కమ్యూనిస్టోడు, బీఆర్ఎస్. బువ్వ లేనోడు గురించి, భూమి లేనోడు గురించి, కళ్ళు లేనోడు గురించి, చేతులు లేనోడు గురించి ఆలోచించని మనిషి జాతి పుట్టుక ఉంటే ఎంత, సస్తెంత మనం. అచ్చలు ఏ ఊరు? కంటమా? కొంచెం కంటం. పదిహేను మంది అంగవైద్యులు వచ్చారు నా ఇంటికి. మాకు సంఘం కావాలా సార్, ఆడ చెట్ల కింద కూర్చోలేకపోతుంది. ఏం పుట్టిందిరా రోగం? ఎకరాలకు ఎకరాలు కబ్జాలు చేసుకుంటున్నారు, చెరువులు కబ్జా చేసుకుంటున్నారు, చెట్లు కబ్జా చేసుకుంటున్నారు. ఒక ఒక వంద గజాలు కత్తలేదా కళ్ళకు? అధికారుల కళ్ళు లేవా? కళ్ళు మూసుకపోయిన అవినీతితోని ఒక్కొక్కరిని మళ్ళా ప్రజలు నక్షత్రం చేస్తారా? మళ్ళీ అడవిలోకి రావాలా బంధువులు పెట్టుకుని మీ గురించి గుండాలు గీయాలా మీకు? ఒళ్ళు బలుకొడతాను.
ఏ ఊర్లకు ఉన్నవాడికే పెన్షన్లు, ఉన్నవాడికే డాక్టర్లు, ఉన్నవాడికే హార్వెస్టర్లు, కోటీశ్వరుడికే దళిత బంధు. ఇది మీరు చేసే అధికారాలు, ఇది మీ ఉద్యోగాలు. ఏం ప్రమాణం చేసిండ్రు? ఏ మీరే కాకపోతే ఆ ట్రాన్స్ఫర్ చేస్తాడు. బోర్లు పోతూ నిర్మల్ పోతూ చంపుతాడు. ఎవరు ఎమ్మెల్యే, ఎవరు ఎంపీ, ఎవడు ముఖ్యమంత్రి? మీ రోడ్లేస్తే గెలిచిన వాళ్ళం, మీ అప్పులతో బతుకుతున్న వాళ్ళం మీరు వీళ్ళందరూ. మీ పిల్లలను తాకట్టు పెడుతున్నాం. ఏడు లక్షల కోట్లు అప్పు చేసినాం పదేళ్ళ. ఒక్కరికి సైకిల్ ఎందుకు పోయారు? ఎందుకు రాలేదు సైకిల్? కోటీశ్వరునికి దళిత బంధం పది లక్షలు ఇచ్చినాం, ఉన్నోడికి ఇరవై ఎకరాలు ట్రాక్టర్ ఇచ్చినాం. మరి కాళ్ళు లేనోడికి ఎందుకు రాలేదు సైకిల్? ఎవరిది తప్పు? మేముంటాం ఐదేళ్ళు, మీరుంటారు ముప్పై ఐదేళ్ళు, మేముంటాం ఐదేళ్ళు, ఏళ్ళు ఉంటాం, మళ్ళీ పోతాం. సమాజం పట్ల అధికారులు ముఖ్యంగా మెదలాలి. ఎందుకు వస్తుంది కర్మ? అది కారులోని ఇస్తారు, ఆ లోన్ ఇస్తారు, ఈ లోన్ ఇస్తారు, మరి ఒక సైకిల్. అరే ఇంత దౌర్భాగ్యమా? ఇదా సమాజము, ఇదా అధికార వ్యవస్థ, ఇదా రాజకీయ వ్యవస్థ? నేను అందుకోసం గౌరవనీయ ఎంఆర్ఓ గారికి చెప్పిన నందిపేట సార్ ఒక వంద గజాలు ఇవ్వండి సార్, గల అంగవైకల్యుడు నందిపేట సగం కబ్జా చేసిండ్రు కొడుకులు. షట్టర్లు కట్టుకున్నారు, భూములు కొన్నారు. ఒకడు ఎమ్మెల్యే తమ్ముడు అన్నాడు, ఒకడు బామ్మారిది అన్నాడు, ఒకడు ఎంఆర్ఓ బామ్మారిది అన్నాడు, ఒకడు ఆడి బామ్మారిది అన్నాడు, ఒకడు విలేకరు అన్నాడు. ఓడు పడితాడు దోసుకున్నారు కొడుకులు. కానీ కుంటోళ్లకు గుడ్డోళ్లకు సంఘం ఒక రూమ్ కట్టుకుంటామంటే వంద గజాలు ఇవ్వలేని సమాజం ఉంటెంత పోతెంత. ఎవరు అడిగే వాళ్ళు లేడు. ప్రతి ఒక్కరికి అలవాటైంది. దయచేసి నేను చెప్తున్న వేదిక ద్వారా ఈ తప్పు మీది. అడగండి అధికారులు, నేనున్నా మీకు. ఎట్లా కన్నబడతలేదో కన్ను సారు, ఆడికి నాలుగంతస్తుడికి పెన్షన్ ఎట్టింది సారు, గుడిసెలున్నోడికి పెన్షన్ ఎట్టి లేకపోతే సారు అని అడుగు. అప్పుడు వస్తా కొడుకు సంగతి నేను చూస్తాను. మీరు అడుగుతలేరు, వాళ్ళు అట్లా తయారవుతున్నారు వ్యవస్థ. ఇరవై బీగాలున్నోడికి క్లియర్ అవుతుంది లెక్కాపత్రం. రెండు గుండెలు తిరిగే గంగనాకు మాత్రం ఇరవై ఏళ్ళైనా కాదు. ఎవరు నేర్పినారు మీకు చట్టాలు? ఎక్కడొచ్చింది రాజ్యాంగం మీకు? ఎట్లా నేర్పిన రాజ్యాంగం? ఉన్నవాడి గురించి రాసిండ్రా? ఇరవై ఏళ్ళ ఒక్కొక్కరు తిరుగుతున్నాడు ఎవరో పక్కన శ్రీమన్ పిల్లలు. ఇరవై ఏళ్ళ సమస్య పరిష్కారం కాదు. చచ్చిపోయింది, మొగుడు చచ్చిపోయింది కదా, ఆ పిల్లలు తిరుగుతున్నారు, ఇక పిల్లలు చచ్చిపోవాలి. ఎంఆర్ఓ ఆర్డీఓ కావాలా, ఆర్డీఓ కలెక్టర్ కావాలా, కలెక్టర్ మళ్ళీ రాజకీయాలు కావాలా, మాలాగా మళ్ళీ ఎమ్మెల్యే కావాలా. సంపాదించి సంపాదించి అప్పుడు నిజామాబాద్ దొరికితే సందుకు మన నిజామాబాద్ ఉన్నాయా కొడుకు? సందులకు సందులు, నోట్లు కట్టలు కొడుకు. ఆడు మామూలు జీతగాడు, ఇన్ని కోట్ల అవినీతి. నిజామాబాద్ జిల్లా అంటే బంగారు కొండ అనుకుంటారు అధికారులు. ఏడు కోట్లు దొరికినాయి కొట్టలు, నోట్ల కట్టలు. ఏం రోగం పుట్టిందిరా? ఈ పాపం సొమ్ము తీసుకొని పరలోకం పోవాలా? దేవుడు కూడా ఒప్పుకోడు మిమ్మల్ని. దేవుడికి ఏం సమాధానం అని చెప్తారు? కష్టపడితే కలెక్టర్లు అవుతారు, కమిషనర్లు అవుతారు, కానిస్టేబుల్ అవుతారు. ఏదో న్యాయం ధర్మం ఆలోచించండి అధికారులు. ఇది ఈ వ్యవస్థ మొత్తం కుళ్ళిపోయింది. దీన్ని మళ్ళా దీన్ని మొదటి నుంచి రిపేర్ చేయాల్సిందే. ఇది మామూలుగా ఉల్లిపోలేదు, ఒక్కడు ఉల్లిపోలేదు. అన్నిటి కన్ని అన్ని వ్యవస్థలు కుళ్ళినాయి. కాబట్టి దయచేసి వేదిక ద్వారా చెప్తున్నాను, నేను ఈ వేదికలకు సైకిళ్ళు వంచుతందుకో, అధికారులను మెచ్చుకుంటందుకో, నన్ను నన్ను కండువాలు కప్పుకుంటందుకో, పూల బోకెళ్ళి తీసుకుంటందుకో రాను. నేను ఎప్పుడు నా ప్రజల్ని చైతన్యపరచాలని దాని గురించి రాజకీయాలకు వచ్చిన. ఊరికే నచ్చుతుంది నచ్చది, నేనే ఎమ్మెల్యే. ఆడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటే ఇక్కడ రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే ఉండాల్సింది. చీకటి గోళల ఫోన్లు, ఓడిపోయినడు ఫోన్లు ఇన్నుకుంటే మళ్ళీ ఆర్మూర్ భ్రష్టు పట్టిస్తారా? ఎవరిని బదలా మిమ్మల్ని సర్వీసులున్నంత కాలం వేటాడతాం మీరు రాజ్యాంగ విరుద్ధమైన పనులు చేస్తే. ఈ రోజు కాకపోతే నేనుండవు, మీరు బతకాల నేను బతకాలకి సంగతి ఉన్నది. రాజ్యాంగాన్ని గౌరవించండి, శాసన వ్యవస్థను గౌరవించండి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అంటే రాకేష్ రెడ్డి ఎందుకు ఎమ్మెల్యే కాడు? ఈ ఓట్లెత్తే గెలిచిన నేను, ప్రజలు ఓట్లెత్తే డెబ్బై రెండు వేల ఓట్లెత్తే గెలిచిన నేను ఎమ్మెల్యే కాదు. నేను ఎమ్మెల్యే కాకపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎట్లా అవుతాడు? అధికారులకు చెప్తున్నాం జాగ్రత్తగా. ఆర్మూర్ ఇది రాకేష్ రెడ్డి లాగా, ఇది రాకేష్ రెడ్డి లాగా. కాబట్టి దయచేసి ఇక్కడ నుంచి అందరికీ చెప్తాను, రేపు పెన్షన్లు వస్తున్నాయి, రేషన్ కార్డులు వస్తున్నాయి, ఈ సైకిళ్ళు ఇవన్నీ తెప్పించే బాధ్యత నాది. నేను తీసుకుంటా. నేను మీ కొడుకుగా, మీ అన్నదమ్ముడుగా ఈ ఆర్మూర్ మీద పుట్టి మీ రుణం తీసుకుంటా. ఎక్కడెక్కడో బతికొచ్చిన, ఎడార్లలో పనిచేసి బతికొచ్చిన, లేబర్ పనిచేసిన, నిండు అసెంబ్లీలో చెప్పిన డ్రైవర్ పై నాకేముంది? నేను దొంగతనం చేయలేదు, లంచాలు తీసుకోలేదు, కష్టం చేసిన. ఈరోజు నాకు పుట్టిన గడ్డ సేవ చేయడానికి వచ్చిన, దరిద్రంగా ఒకరి నుంచి ఒకరిని భయపడే ఏరియాకి వచ్చిన, స్వాతంత్ర ఫలాలు సర్వనాశనం చేసిన ఏరియాకి వచ్చిన. నేను రాకముందు పోలీసు వాడు భయపడుతున్నాడు, వాడు యూనిఫామ్ భయపడుతున్నది, రెవెన్యూ భయపడుతున్నాడు, కలెక్టర్ భయపడుతున్నాడు. ఈడ అడుగు పెట్టడానికి భయం ఆర్మూర్లో. అట్లాంటి వ్యవస్థనే కొట్టగలిగిన అంటే ఇది ఒక పెద్ద లెక్కన నాకైతే.
కాబట్టి నా ముఖ్యంగా చెప్తున్నా, నాకు లేనోడు పేదోడు అంటే ఇష్టం. నిన్ను అసెంబ్లీ చెప్పిన నాది పేదోడు పార్టీ అని చెప్పి ఒకే ఒక్క ఎమ్మెల్యే తెలంగాణలో అంటే నేను నేను ఒక్కనే చెప్పిన, ఒక్కని. నాకు ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, పేదోడు పార్టీ లేనోడు పార్టీ అని. ఏ పార్టీలు పార్టీ మాకు ఆ పార్టీ అది అంతవరకు. కానీ పార్టీల పేరున కొట్లాడు, కుల మధ్య చిచ్చులు పెట్టుడు, ఈ కుల పిచ్చి కూడా తగ్గించుకోండి. కాళ్ళు లేనోడు కులం ఎందుకు, కళ్ళు లేనోడు కులం ఎందుకు, కడుపు లేనోడికి ఎందుకు, బువ్వ లేనోడికి భూమి లేనోడికి కులం ఎందుకు? కడుపు నిండినోడికి వాళ్ళు చేసి ఈ కుల పిచ్చి కూడా తగ్గించండి. ఈ దేశం ఉండాలా, ఈ ధర్మం ఉండాలా. ముస్లిమ్స్ చూడు ఎంత మంచిగా ఉంటారు, ఐదు సార్లు నమాజ్ చేస్తారు. క్రైస్తవులు చూడు ఆదివారం ఆదివారం హల్లెలూయా అనుకుంటా దేవుణ్ణి ప్రార్థనలు చేస్తారు. మీకేం పుట్టింది రోగం? గుడికోడు పూజ చేయడు, ఏడాదికి ఒకసారి కొబ్బరికాయ కొట్టి వంద కోరికలు కోరుకుంటారు. ఎవడస్తాడు? ఒక ముస్లిం ముస్లింకి అయినట్లు, క్రిస్టియన్ క్రిస్టియన్కి అయినట్లు, హిందూకి హిందూ కావాలి. ఏ పార్టీలలో ఉండండి, వీళ్ళుంటేనే పోతే పార్టీ. మనం ఎప్పటికి ఉంటాం, అందరం కలిసి ఉంటాం. ఎదుటోడు కలిసి ఉంటే కలిసి ఉంటాం, ఇంకెట్లుంటే అట్లుంటాం. కాబట్టి దయచేసి రాజకీయాలు కూడా నేర్చుకోండి, మంచోళ్ళని గెలిపించండి. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, ఇవన్నీ పనులు మీకు చెప్తున్నా, మీ ద్వారా నచ్చిన అందరికీ అర్థమవుతుంది. కొన్ని మంచోళ్ళు గెలిపించుకోండి. ఆడు ఆడకట్టోడు ఏమిస్తాడు, ఆడకట్టోడు మన ఇస్తాడా? కులపోడు కులపోడు ఏమిస్తాడు? ఆడికి పది బీగాలు పంచిస్తాడు మనం. ఆడు మన బావ, బావకేమున్నది? కాబట్టి దయచేసి ఇట్లాంటి వ్యవస్థ పట్ల అధికారులు ముఖ్యంగా మేడం మీరు ప్రత్యేకంగా యాక్షన్ తీసుకోండి. వీళ్ళు దేవుడితో నిరాదరణకు గురైన బిడ్డలు, వీళ్ళకి అండా అన్ని మనమే కావాలి. ఎవరు లేరు వాళ్ళకు, ఎవరు రారు, ఉన్నోడికి అందరు వస్తారు. ఇట్లాంటి పరిస్థితి నా చిన్నప్పుడు నాతో ఆడుకున్నాడు నర్సరీ టైం. నేను ఎమ్మెల్యే అయిన దాకా సైకిల్ అని చెప్తున్నా. నాతో చిన్నప్పుడు ఆడుకున్నావా? ఆడుకున్నాడు చిన్నప్పుడు నాతో. రైట్ అంటే చెప్తున్నాం. అంకాపూరు నర్సరీ టైం మా ఇంటి పక్కన ఉన్నాడు. ఆడు అది నీతో కూడా ఆడుకున్నాను నేను. మరి నీ పేరు ఏం పేరు? మురళి. ఈసారి వస్తుంది సైకిల్ సార్, కంపల్సరీ వస్తుంది. మళ్ళీ అడిగావా? ఆలూరు అంటే ఆలు కమ్మరోళ్ళు మళ్ళీ కుమ్మరోళ్ళు కథ ఆడికేటో పోతుంది, ఇక అలవాటు అయిపోయింది కదా. కాబట్టి దయచేసి మీరు కూడా పేదోళ్ళు కుక్కలు కుక్కరు కానీ ఎవరు ఉండరు మనకు, ఉన్నోడికి అందరు ఉంటారు. దేవుడు కూడా ఆడిపోయిపోతాడు. లేనోళ్ళకి ఏమున్నాయి? మా కన్నీళ్ళే ఉంటాయి. ఆ కన్నీళ్ళని ఒకరికొకరు ఓదార్చు.
మన స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ వయోవృద్ధులు మరియు వికలాంగులకు సంబంధించి మా యొక్క డిపార్ట్మెంట్ తరఫున భారతీయ కృత్రిమ అవయవాల అవయవాల నిర్మాణము, వాటి యొక్క ఉచితంగా మనము సప్లై చేయడానికి ఒక క్యాంప్ ఏర్పాటు చేశాము. ఈ యొక్క క్యాంపులో భాగంగా ఫస్ట్ డే మనం ఇవాళ ఆర్మూర్ మండలము, ఆ మా దగ్గర ఉన్నటువంటి మొత్తం ఆర్మూరు బాల్కొండకు సంబంధించి మొత్తం మండలాల్లో ఈ యొక్క క్యాంపు నిర్వహిస్తున్నాము. దీనికి మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అలింకో టీం వచ్చారు. అలింకో నుంచి ఈ సమ్ టెక్నీషియన్స్ అన్నమాట, వాళ్ళు IT technicians వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్స్ వెరిఫై చేసి స్క్రూటినీ చేసి ఆన్లైన్ లో అప్లోడ్ చేస్తారు. మనకి మన స్టేట్ ఆఫీస్ నుంచి యూడిఐడి కార్డ్ అని ఉంటుంది, త్రూ అవుట్ ఇండియాకి వర్తించేటువంటి కార్డు. ఆ లింక్ మేము తీసుకొచ్చుకున్నాము. ఆ కార్డులో వెరిఫై చేసి వీళ్ళకి ఇది వరకు ఏమన్నా వచ్చి ఉన్నాయా లేక ఇది ఫస్ట్ టైం అప్లై చేస్తున్నారా అని క్రాస్ చెక్ చేయడానికి కూడా అవకాశం ఉంది. ఈ యూడిఐడి కార్డు లేని వారికి ఇమ్మీడియట్ గా యూడిఐడి కార్డు కూడా ఇస్తున్నాము. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ బదులు ఎనీ రేషన్ కార్డు ఉన్నా, ఎవరైనా ఎంఆర్ఓ సర్టిఫై చేసిన సర్టిఫికేట్ ఉన్నా మనకి income certificate, Aadhaar, residential certificate ఏమన్నా ఏది ఉంటే అది, లేదా ఆధార్ కార్డు ఉంటే ఆధారు, వాళ్ళ డిజేబిలిటీకి సంబంధించిన ఫొటోస్ ఇవన్నీ పెట్టి ఈ నాలుగు రకాల సర్టిఫికేట్స్ యూడిఐడి కార్డుతో జత చేసి మేము వాళ్ళకి ఇప్పుడు ఆన్లైన్ లో అప్లై చేయించుకొని ఒక సర్టిఫికేట్ ఇస్తాము, ఒక రిసీట్ ఇస్తాము. ఆ రిసీట్ పెట్టుకుని within thirty days to sixty days లోపల, thirty minimum maximum sixty days, sixty days లో వాళ్ళకి కావాల్సినటువంటి ఉపకరణాలు ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనము కలెక్టరేట్ ద్వారా వాళ్ళకి అందిస్తాం. ఇది వీరి గ్రామంలోకి, గ్రామస్తుల దగ్గరికి, వారి ఇంటికి దగ్గరకు వచ్చి వెరిఫై చేసి U D I D ALIMCO central government scheme sir ఇది, అలింకో వారు వెరిఫై చేసి ఇప్పుడు ఈ సర్టిఫికేట్ ఇస్తున్నారు. ఒకసారి అలింకో వెరిఫికేషన్ అయిందంటే కళ్ళు మూసుకొని మనకి సిక్స్టీ డేస్ లో ఉపకరణాలు వస్తాయి. ఒక్కొక్క ఉపకరణం మనకు అరవై వేల నుంచి డెబ్బై వేల దాకా అవుతుంది. బ్యాటరీ వీల్ చైర్స్, అలాగే స్టిక్స్, అలాగే బ్లైండ్ వాళ్ళకైతే ఒక రకమైన సెల్ ఫోన్ ఉంటుంది. ఆ సెల్ ఫోన్ నా ఇయర్లీ ట్వంటీ థౌసండ్ దాకా ఉంటుంది సార్. దాంట్లో వాళ్ళకి డైరెక్షన్ చెప్పే వివరాలు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా వాళ్ళకి మేము అందజేస్తాం. ఇదే కాకుండా మా రెసిడెన్షియల్ స్కూల్ కూడా ఉంది డిజేబుల్ వాళ్ళకి. ఆ రెసిడెన్షియల్ స్కూల్లో అప్లై చేసుకున్న వాళ్ళకి మేము అకామిడేషన్ కూడా ఇస్తాం. ఎటువంటి ఎంట్రన్స్ అవసరం లేదు, ఫైనాన్షియల్ గా వాళ్ళకి ఎటువంటి వేరే ఇతరత్ర సర్టిఫికేట్ అక్కర్లేదు. వాళ్ళ పాతగా ఎంతవరకు చదువుకున్నారో ఆ రెసిడె అది బోనఫైడ్ ఇస్తే కనుక మేము మా స్కూల్స్ లలో అడ్మిషన్ ఇస్తాము. కాబట్టి వికలాంగులకు సంబంధించిన మానవ సేవే మాధవ సేవ. ఇటువంటి వారికి సేవ చేయడం వల్ల మన పాప పుణ్యాలనేవి కూడా మనం కనుక్కోడ కడుక్కోవడానికి మనకి దేవుడికి సేవ చేసినంత భాగ్యంగా మేము భావిస్తున్నాము. మనకి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు మనకి పైడి రాకేష్ రెడ్డి గారు వాళ్ళు విచ్చేశారు. వారి ఉక్రోషము, ఆవేదన మనకు అర్థమైంది. వీళ్ళ పట్ల వారి యొక్క కన్సర్న్ చాలా బాగా వివరంగా తెలియజేసినారు. తప్పకుండా ప్రభుత్వం నుంచి ఇచ్చే ప్రతి ఒక్క పథకము మా వికలాంగులకు సంబంధించి ఏదున్నా కానీ మేము ఇవ్వడానికి తత్వరమే మేము ఎన్ని అన్ని ఏర్పాట్లు చేస్తాం. ముఖ్యంగా ఇక్కడ అసోసియేషన్స్ ఉన్నాయి. అసోసియేషన్స్ రిజిస్టర్ చేసుకుంటే గనక వాళ్ళకి సపరేట్ గా కూడా కొన్ని ఉద్యోగాలు కూడా మనకి డిజేబుల్ ఉద్యోగాలు మనకి చాలా ఏళ్ళుగా త్రీ ఇయర్స్ గా పెండింగ్ ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు రైట్ టైం, ఇప్పుడు వాటికి కూడా మనం అవకాశం ఉంది. అవన్నీ కూడా మనము ప్రాసెస్ చేయడానికి అవసరం ఉంది కాబట్టి అందరూ వినియోగించుకోవాలని, ముఖ్యంగా పత్రికా విలేకరులందరికీ, ప్రింట్ అండ్ మీడియా వారికి నా ప్రార్థన ఏంటంటే ప్రతి ఒక్క సమాచారము ఇవాళ, రేపు, ఎల్లుండు. ఇవాళ ఈ ఆర్మూర్ డివిజన్ మొత్తంలో ఉంది, రేపు బోధన్ డివిజన్ ఉంది, ఎల్లుండు నిజామాబాద్ డివిజన్ లో ఉంది. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు కూడా ఎక్కడ మిస్ అయినా వారు నిజామాబాద్ జిల్లా హెడ్ క్వార్టరే కాబట్టి నిజామాబాద్ జిల్లాలో మనము హరిచరణ్ మార్వాడి స్కూల్లో ఏర్పాటు చేస్తున్నాము. అక్కడికి వచ్చి రిజిస్టర్ చేసుకొని ఈ వసతులన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు పది మంది దాకా IT persons మేము పిలిపించాము. అలింకో వాళ్ళు ఒక ముగ్గురు వచ్చారు, రేపు ఇంకొక ఇద్దరు కూడా వస్తున్నారు. వీళ్ళందరూ ఉంటారు కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వీరికి మేము ఆన్లైన్ అప్డేషన్ అనేది కంప్లీట్ అవుతుంది సార్. ఇది వినియోగించుకోవాలని మీ తరఫున ప్రతి ఒక్కరికి సమాచారం చేరవేయాలని ప్రార్థిస్తున్నాను. Thank you.